హాయ్, ఇవాళ మనం పూల్ మఖానీతో కర్రీ చేద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి కొంచెం సాజీరా, కరివేపాకు, ఉల్లిపాయలు, కొంచెం పుదీనా, కొంచెం టమాటా ప్యూరీ, 2 టమాటాస్ తీసి మనం ప్యూరీ చేసి పెట్టాము. ఈ phool makhani ఏంటంటే మనకి చాలా హెల్దీది, చాలామందికి తెలియదు, తెలిసిన వాళ్ళకి తెలియదు, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇది చాలా హెల్దీది. కొంచెం మనకు సూపర్ మార్కెట్లలో ఈ మధ్య చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. తెచ్చి ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి చాలా మంచి రెసిపీ ఇది, పెద్దవాళ్ళకి కూడా. కానీ పిల్లలకి ఏంటంటే అన్నీ తినరు కాబట్టి వాళ్ళ కోసం మనం ఆలోచించి చేస్తున్నాము. ఎక్కువ మటు పిల్లల గురించి ఏంటంటే తినరు వాళ్ళు. ఇందులో కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, ఇవి బాగా ఫ్రై కానివ్వాలి. అల్లం వెల్లుల్లి, పసుపు, నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది ఒక నాన్ వెజ్ టైప్ ఉంటుంది, బాగుంటుంది. మసాలా గ్రేవీ బాగుంటుంది. ఉప్పు తగినంత, కొంచెం సిమ్లో పెట్టాలి. ఆయిల్ అంతా పైనకి రావాలి. ఇలా గ్రేవీ కర్రీస్లో ఏదైనా మనం ఫ్రై చేసి ఆయిల్ పైకి వస్తే టేస్ట్ అది బాగుంటుంది. కొంచెం సిమ్లో పెట్టి ఒక కప్పు పెరుగు వేయాలి. సిమ్లోనే ఉంచాలి, ఎందుకంటే పెరుగు పగిలిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి కలపాలి మెల్లిగా. కొంచెం వాటర్ వేయాలి, గ్రేవీ కావడానికి. తిక్కుగా ఉంది గ్రేవీ, కొంచెం కొంచెం వాటర్ వేసి కొంచెం హై ఫ్లేమ్ చేసి కలిపి బాదం పౌడర్ వేయాలి కొద్దిగా, కొంచెం గరం మసాలా, జీలకర్ర పౌడర్, లాస్ట్కి phool makhani వేసేసేయాలి. ఇలా మిక్స్ చేయాలి. కొంచెం టైం పడుతుంది టేకింగ్ ప్రాసెస్, కానీ అన్నీ రెడీగా ఉంటే ఈజీగా అవుతుంది. వెజిటేరియన్స్కి ఇది చాలా మంచి రెసిపీ. కొంచెం కొత్తిమీర వేసేసేయాలి. ఒక 2 మినిట్స్ పెట్టి ఆఫ్ చేసేయాలి స్టవ్. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుంది. ట్రై చేయండి, you should try. ఓకేనా అండి? అంతే. ఓకే, 2 మినిట్స్లో ఈ గ్రేవీ అనేది ఇందులోకి వెళ్ళిపోతుంది. రెడీ టు సర్వ్ అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అన్ని మంచి వంటకాలను ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్ని అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీ సపోర్ట్ నాకు కావాలండి. ఓకేనండి, రైట్, బాయ్ ఫ్రెండ్స్.